అయితే సార్, ఇప్పుడు దీనికి ఏకైక ఎంటర్టైన్మెంట్స్ నుంచి అనిల్ సుంకర గారు వచ్చి ఏం ఆశించి ఇది చేస్తున్నారు?
ఏం ఆశించి కాదండి, బిగ్ బాస్ ఎందుకు చేస్తున్నారు, ఏం ఆశించి చేస్తున్నారు? ఫైనల్గా all it matters is money. Other than that one, it's a new concept. ఒక సినిమా తీసామంటే ఏం ఆశించేస్తారు? డబ్బు, అది హిట్ అవ్వాలి, హిట్ అయితే పేరు వస్తుంది.
పేరు. అంటే ఇప్పుడు ఇది ఎప్పటి నుంచి స్టార్ట్ అవబోతుంది, ఎక్కడ షూట్ చేస్తారు, what is the people you have అండి? అంటే ఎంతమంది స్టాఫ్ దీనికి వర్క్ చేస్తారు, వాళ్ళన్నిటినీ ఎలా మీరు మేనేజ్ చేస్తారు?
It is a full fledged production house. ఇదంతా చేయడానికి ఒక చోట అనేది ఉండదు. ప్రతి ఈ నలుగురికి నాలుగు ఆఫీసులు ఉంటాయి. జస్ట్ లైక్ ఏ మూవీ, ఆఫీస్లో కెమెరాస్ ఉంటాయి, everything will be recorded and everything will be edited. ఆటోమేటిక్గా గొడవలు అవుతాయండి. మీరు యాజ్ it ఈస్గా ఏమి స్క్రిప్టెడ్ చేయాల్సిన పని లేదు. స్టోరీ డిస్కషన్ జరుగుతున్నప్పుడే ఇది వర్కౌట్ అవుతున్నప్పుడు వెళ్ళిపోతాడు. మనకు జరుగుతూ ఉంటాయి కదా, all those will be captured అంతే.
ఆల్ the very best అండి. ఇది కొత్తగా మాకు కూడా కొత్తగా అనిపిస్తుంది నిజంగా. 1 crore movies వస్తే చేయటానికి చాలా మంది కొత్త వాళ్ళు వస్తారు, చాలా ఆపర్చునిటీస్ వస్తాయి.